బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు ఆపండి. ఢిల్లీ సహా దేశవ్యాప్తంగా నిరసన ప్రదర్శనలు. అమెరికాలో వైట్ హౌస్ నుంచి కేపిటల్ హిల్ వరకు ర్యాలీ. కేపిటల్ హిల్ వద్ద ఇండో అమెరికన్ల నిరసన ప్రదర్శన. న్యూఢిల్లీ, డిసెంబర్ పది. బంగ్లాదేశ్లో హిందువులు ఈ విధంగా మన హిందువులపై దాడులు మన భారతదేశంలోను, బంగ్లాదేశ్లోను, ప్రపంచంలోను ఏడ చూసినా భారతదేశాన్ని హిందువులు నాశనం చేసే విధంగా కుట్రలు కుతంత్రాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. అందువల్లనే భారతదేశం బాగుండాలంటే ఏ విధంగా సహాయపడాలో సహాయపడాలి ప్రజలు. ఒక దేశం ఒకే ఎన్నిక జమిలిపై అప్పుడే మన ఈ విధంగా ముందుకు వెళ్ళే ప్రయత్నంలో అందరూ కలిసికట్టుగా ఉండి.